జై రాధా గోవింద భగవానికి, అనంతకోటి వైష్ణవ భక్త బృందకి, హరినామ సంకీర్తనకి, భాగవత కథా పురాణకి, పవిత్ర బృందావన ధాముకి, తులసి మహారాణికి, గో మాతాకి, నితాయ్ గౌర్ ప్రేమానందే. జై జై శ్రీ రాధే. ప్రియ భాగవతోత్తములారా, ఈరోజు నాలుగు రెండు రెండు వేల ఇరవై ఐదు మంగళవారం. ఈరోజు చాలా విశేషమైనటువంటి పర్వదినం రథసప్తమి. రథసప్తమి సాక్షాత్తు ప్రత్యక్ష నారాయణుడైన సూర్యభగవానుడు యొక్క పర్వదినం. అటువంటి రథసప్తమి నాడు రాధా గోవింద భగవానుని యొక్క ప్రాతకాలంలో బ్రహ్మముహూర్త కాలంలో మంగళహారతిని అందరూ కూడా దర్శించండి, తరించండి. ఎవరైతే వేకుజామున బ్రహ్మముహూర్త కాలంలో భగవంతుని యొక్క మంగళహారతిని దర్శిస్తారో వారి అమంగళాలన్నీ తొలగిపోతాయని, సమస్త ప్రారబ్ధ కర్మలన్నీ నశిస్తాయని మహాత్ములు మనకి చెబుతారు. భగవంతుని సేవలో పొందేటటువంటి ఆనందం అదెంతో ఆనందం అనేది చెప్పటానికి కలివి కాదు. పత్రం పుష్పం ఫలం తోయం యోనే భక్త్యా ప్రయచ్చతి అని, పత్రమైన పుష్పమైన ఫలమైన తోయమైన ప్రేమతో భక్తితో భగవంతుడికి సమర్పిస్తే ఆయన అనంత కోటి ఫలితాలు అందిస్తాడు. పరమశాంతి, పరమసుఖము, పరమానందము ఆ దేవాది దేవుడైన శ్రీకృష్ణ భగవానుని యొక్క సేవలోనే మనకి సాధ్యమవుతుంది. కాబట్టి భగవంతుడు మనకి ఇచ్చినటువంటి సమయంలో కొంత సమయాన్ని భగవత్ సేవ కైంకర్యానికి, సేవా మార్గంలో ప్రయాణిస్తూ యుగధర్మమైనటువంటి హరే కృష్ణ మహామంత్రాన్ని జపం చేయటం, శ్రీకృష్ణ లీలామృతమైన భాగవతాన్ని శ్రవణం చేయటం, భగవద్భక్తులతో కలిసి జీవించటం, పవిత్రమైన గోమాతని సేవించటం, తులసి మహారాణిని సేవించటం, ఈ యొక్క కార్యక్రమాలు చేస్తూ ఆ భగవంతుడి కృపకు పాత్రులవుతారని ప్రార్థన చేస్తాం. జై శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త బృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. జై రాధా గోవింద భగవానికి జై. రాధా గోవింద భగవానికి జై.
శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త బృంద. హరతి నిహారి నదియా పురావే బావే జవో బలి.
Hari.
బాలే గోర గదాధరేణ హారతి హారి నదియ పురవ భగే గహు బలిహారి.
కల్పతరు తలే రత్న సింహాసనోపారి ప్రభు సఖి వేషిత కిశోర కిశోరి అనంగ మంజరి సూయ చందన దవోయే మాలా తీర మాలా రూప మంజరి లగవోయే.
భగతి వినోదరతి సురవిధి కుంజే ఆరతి దర్శనే ప్రేమ సుఖ భుంజే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరి బో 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 హరి బో.
బృందాయే తులసీ దేవ్యాయే ప్రియాయే కేశవస్య చ కృష్ణభక్తి ప్రదే దేవి సత్యవత్యాయే నమో నమః.
వృందాయ తులసీ దేవ్యాయ ప్రియాయ కేశవస్య చ కృష్ణభక్తిప్రదే దేవి సత్యవతి.
నమో నమః.
తులసీ కృష్ణ ప్రేయసీ నమో నమః.
తులసి విలాసి
శ్రీ రాధా కృష్ణ సేవ ప్రభో ఏకాభిలాషి.
మహారాణి జయ భక్తి మహారాణి జయ
తులసి మహారాణి జయ భక్తి మహారాణి జయ.
తులసి కృష్ణ ప్రేయసి నమో నమః.
తులసి కృష్ణ ప్రేయసీ నమో నమః.
శరణ పదే పదే.
యాని కాని చ పాపాని బ్రహ్మహత్యాది తాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే.
పదే.
యాని కాని చ పాపాని బ్రహ్మహత్యాది తాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే. కాని చ పాపాని బ్రహ్మ.
తులసి మహారాణి की జై. శ్రీ రాధే
జయ జయ శ్రీ రాధే.
జై జై శ్రీ రాధే
జయ జయ శ్రీ రాధే.
జై జై శ్రీ రాధే.
జయ జయ శ్రీ రాధే.